హలో అందరికీ గుడ్ గుడ్ ఈవినింగ్. హలో అందరికి గుడ్ ఈవినింగ్. అలా వచ్చేసి bigboss latest update ఏంటంటే మన రాము రాథోడ్ ఎలిమినేట్ అయ్యిండు. ఇది నేనైతే ఏం ఊహించింది ఇది, ఎందుకంటే మనోడు మొత్తం గేమ్స్ ఆడరు అంటే హోమ్ సిక్ హోమ్ సిక్ అని మొత్తం గివ్ అప్ ఇచ్చేస్తుండు. దానికి మంచి ఓటింగ్ ఉండి అంత ఉంది మనోనికి, అయినా కూడా మనోడు ఫోక్ సింగర్, మనోడు మనోనికి ట్రై మనోనికి ఫస్ట్ స్టార్టింగ్ నుంచి bigbossలో ఎంటర్ అయినప్పటి నుంచి రాము రాథోడ్ని తీసుకొని బెస్ట్ పని చేశారని చాలామంది మస్తు ఫీల్ అయినాం, మస్తు హ్యాపీగా ఫీల్ అయినాం. కానీ మనోడు మొత్తం గివ్ అప్ ఇచ్చేసిండు గేమ్స్ అంతా, హోమ్ సిక్ హోమ్ సిక్ అని చెప్పి. మనోనికి తె తెలుసో తెలియదో బయటకు వచ్చినాక అర్థమవుతలేదు. కానీ మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండే, ఓటింగ్ ప్రతి ఎలిమినేషన్కి వచ్చిన ప్రతిసారి ఓటింగ్ చేసి గెలిపించారు. అందరూ ఎంత బాగా సపోర్ట్ చేసినా మనోడు అంత గివప్ ఇచ్చేసిన గేమ్స్ అంతా కలిపి అనవసరంగా. నాకైతే అసలు రాము రాథోడ్ని bigbossలో కింద తీసుకురా బాబా అనిపించింది. మనోడు గేమ్స్ అన్ని అన్నిటి ప్రతి దగ్గర మన తనుజని ఎలిమినేట్ చేయమంటే ఎలిమినేట్ చేయలేదు, ప్రతి కాడ గేమ్ మొత్తం గివప్ ఇచ్చేసిండు. నాకెందుకో అర్థమే కాలేదు అసలు మనోడు ఎందుకు అట్లా ఇచ్చేస్తుండు అనేది. నాకైతే చా అసలు బాగా అనిపించలే మనోడు. రాము రాథోడ్ భయ్య, ఎనీవే మీరు ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చారు కాబట్టి all the best, bright future మీకు. కాకపోతే మీరు గివ్ అప్ ఇవ్వకుండా మీరు మంచిగా కంటిన్యూగా ఫైటింగ్ చేసేది ఉంటే ఈసారి ఎలిమినేట్ కావాల్సిన అవసరం మీకు లేకుండా పోతుండే, ఎలిమినేట్ కాకపోతుంటే. మీరు స్టార్టింగ్ నుంచి ఎంత బాగా వచ్చారో అసలు, మీరు కెప్టెన్సీ టాస్క్ కానీ ఏదైనా బాగా చేసారు. హోస్ట్ సార్ నుంచి కూడా మీకు మంచి అప్రిషియేషన్ దొరికింది. అయినా కూడా మొత్తం మీరు బిగ్ గివ్ అప్ ఇచ్చేసి ఎంతసేపు తనుజ విన్నరు తనుజ విన్నరు, ఏంది ఆ తనుజ దగ్గర ఉంది నీ దగ్గర లేనిది, నాకు అర్థం కాలేదు. ఇవాళ నాకు తెలిసి అయితే డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది అనుకుంటున్నాను బ్రదర్స్. ఇవి ప్రస్తుతానికైతే మనకు వచ్చిన అప్డేట్ ఏంటంటే రాము రాథోడ్ ఎలిమినేట్ అయిపోయిండు. మనకు నెక్స్ట్ ఉన్నది ఏంటంటే మనోడు సాయి కూడా ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. ప్రస్తుతానికైతే మనకి వచ్చిన లేటెస్ట్ అప్ అప్డేట్ ఇది ఒకటే, రాము రాథోడ్ ఎలిమినేట్ అయ్యిండు. నేనైతే చాలా ఫీల్ అయినా మళ్ళీ కొద్దిగా హ్యాపీగా కూడా ఫీల్ అయినా, ఎందుకంటే bigboss హౌస్లో ఆ మాత్రం పోటీతత్వం అయినప్పుడు ఉండి వేస్ట్ అని నాకు కూడా అనిపించింది. ఓకే భయ్యా, మళ్ళీ ఫర్దర్ అప్డేట్ తోటి కలుస్తా.